బలియాగమయ్యాడు. ఆయన సిలువలో బలియాగము కావలసినటువంటి విషయం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నటువంటి పాట ప్రకారము ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారని దేవుని యొక్క గ్రంథం సెలవిస్తుంది. ఏ భేదం అనగా అర్థం ఏంటంటే, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా పాపి అనేటటువంటి సత్యాన్ని బైబిల్ తెలియజేస్తుంది. అనగా నువ్వు తల్లి గర్భంలో నుంచి రూపింపక మునిపే, అనగా తల్లి గర్భంలో నువ్వు రూపింపబడి లోకమునకు వచ్చిన తర్వాత నీ జీవన శైలిలో, నీ క్రియలలోను, నీ అలవాట్లలోను, నీ చూపులలోను, ప్రతి విషయంలోనూ కూడా పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్న రీతిగా నీవు పాపివి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడు. అనగా పాపివైనటువంటి నిన్ను రక్షించుటకు పరమాత్ముడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకమును విడిచి లోకమునకు వచ్చి నీ నా పాప విమోచన కొరకే సిలువలో ఆయన బలియాగమై నిన్ను నన్ను రక్షించి విమోచించాడు. కానీ ఈ రోజుల్లో క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు మాత్రమే క్రీస్తును గుర్తు చేస్తూ మిగతా రోజులన్నీ కూడా నువ్వు మర్చిపోతున్నావేమో. ఉదయకాలమైన సమయం ప్రభు నిన్ను సెలవిస్తున్నాడు. ఆయన నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులై ఉండుటకు ఉండుడి అని చెప్పి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అనగా పరిశుద్ధుడైనటువంటి దేవుని ఆరాధిస్తున్నటువంటి నీ జీవితంలో పరిశుద్ధత కలిగి జీవిస్తున్నావా? ప్రభువునికి లోబడి ఆయన మాటలు వింటూ ఆయన కొరకే జీవిస్తున్నావా? బైబిల్ సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని చెప్పి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అనగా ఏ నీతి లేనటువంటి నిన్ను ఆయన విమోచించాడు. నీ నీతి క్రియలు మురికి గుడ్డలాంటివని బైబిల్ సెలవిస్తుంది. అనగా ఏ నీతి లేనటువంటి నిన్ను రక్షించుట కొరకు నీతిమంతుడు పరిశుద్ధుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చి నీ పాపమునంతయు కూడా ఆయన తీసుకుని ఆయన నీతిని నీకు అనుగ్రహించాడు. ఓ సహోదరుడా, సహోదరి, ఉదయకాల సమయమందు నీవు యేసుక్రీస్తు వారు మా ఇంటి దేవుడు లేదా మా కులదైవుడు అని చెప్పి నిర్లక్ష్యతో ఉన్నావేమో. ఎవరు ఎలాంటి వారైనా సరే పాపులను రక్షించుటకు ఇలా ఆయన ఈ లోకానికి వచ్చాడని సత్యాన్ని నువ్వు గ్రహించు. రెండవదిగా యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అనగా కులదైవము కాదు, ఇంటి దైవము కాదు, నీ దేవుడు కాదు. ఎవరైతే ఆయన విశ్వాసం ఉంచుతారో ఆయన నీతిని అనుగ్రహించి నిన్ను రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ క్రిస్మస్ పండుగ సందర్భంలో, క్రిస్మస్ నెలలో మీకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, క్రిస్మస్ రోజున మాత్రమే నువ్వు దేవుని సన్నిధికి వచ్చి మిగతా రోజులు ప్రభువుకు దూరంగా ఉంటున్నావా? ఒకసారి ఆలోచించు. నిన్ను విమోచించుటకే ఆయన వచ్చాడు. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములో అందరికీ సంప్రాప్తమాయనని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. అనగా ఒక మనుషుడు, అనగా మొదటి మానవుని ద్వారా ఈ పాపము ఈ లోకంలోకి పాపము వచ్చినది. పరిశుద్ధమైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నీవు విమోచించబడాలి అంటే ఉదయకాల సమయం ముందు నువ్వు ఒక తీర్మానం తీసుకో. అనగా పండగల దేవుడు కాదు, అలాగనే ఏదో ఒక రోజు అనగా వారానికి ఒకసారి నేను ఆరాధిస్తాననే దేవుడు కాదు. ప్రతి దినము, ప్రతి క్షణము నీవు నీ జీవితాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సన్నిధిలో ఉంచి దేవాది దేవుని ఎదుట నువ్వు మోకరించి, ప్రభువా సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని నాకు కలిగించు నాయన, నమ్మకార్థమైనటువంటి.